హాయ్ అండి, Jayanth Journey YouTube channel వీక్షిస్తున్నటువంటి ఎందరో మహానుభావులకి అందరికీ నా వందనాలు. ఫ్రెండ్స్, ఇప్పుడు మరొక పాత వస్తువుతో మీ ముందుకు వచ్చానమాట. అదేంటో ఇప్పుడే మీకు చూపిస్తాను. ఇదేనమాట ఈ తాళంబుర్ర గురించే మీకు ఈరోజు చెప్పబోతున్నాను. ఈ తాళంబుర్ర మన చేతికి ఎలా వచ్చింది ఏంటి అనేది దీని గురించి ఒక పెద్ద ఆయన్ని మీకు ఇంట్రొడ్యూస్ చేస్తాను. ఆయన మాటల్లో కొన్ని మనం తెలుసుకుందాం. పెద్దాయన, మీకు ఇప్పుడు వయసు ఎంత? గట్టిగా చెప్పండి మా ఆడియన్స్కి. ఎన్ని సంవత్సరాలు మీ చేతికి వచ్చే టైంకి మీ వయసు ఎంత ఆడియన్స్కి ఒకసారి గట్టిగా చెప్పండి.
తొంభై ఐదు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు ఉంటాయి.
ఇప్పుడు మన ఛానల్లో మనం పెద్ద ఆయన ఇంటర్వ్యూ చేసాం కదా. ఇప్పుడు ఈ పెద్ద ఆయనకి తొంభై ఐదు సంవత్సరాలు, అంటే ఆయన తీసుకుంది పదిహేను సంవత్సరాల టైంకి, వాళ్ళ పెద్దవాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాల టైంకి, ఇట్లా క్యాల్కులేషన్ చేస్తే సుమారు నూట ఇరవై సంవత్సరాలు లెక్కేస్తాను. అది కరెక్టో కాదని చెప్పి నేను ఈ లాకర్ పైన ఒక నేమ్ ఉంది, హానెస్టీ కంపెనీ అని చెప్పి. ఈ తాళంబుర్ర కంపెనీ హానెస్టీ కంపెనీ అనమాట. టెన్ లివర్స్ ఉన్నాయి, అంటే టెన్ లివర్స్తో వర్క్ చేస్తుంది అనమాట ఈ తాళంబుర్ర. అది నిజమా కాదని చెప్పి నేను గూగుల్లో సెర్చ్ చేశాను. చూస్తే మీరు కూడా చెక్ చేయండి కావాలంటే. ఈ హానెస్టీ కంపెనీ టెన్ లివర్స్ ఉండే ఈ తాళంబుర్ర పంతొమ్మిది వందల సంవత్సరంలో మీకు ఫొటోస్ ఓపెన్ అవుతాయి. అంటే ఆ కాలం నాటిది అనమాట. అంటే వింటేజ్, చాలా ఓల్డ్ వింటేజ్ తాళంబుర్ర అనమాట ఇది. ఈ ఈ మోడలు సేమ్ ఈ type of honesty company ten levers ఈ తాళంబుర్ర పంతొమ్మిది వందల సంవత్సరంలో తయారు చేసింది అనమాట. నిజంగా ఈ పెద్ద ఆయన చెప్పినట్టు దీని వయసు ఇప్పటికీ నూట ఇరవై ఐదు సంవత్సరాలు. ఇది ఇప్పటికీ ఎంత చక్కగా పనిచేస్తుందో ఒకసారి చెక్ చేద్దాం. ఇది పైన హుక్, ఇట్లాగా లాక్ మనం తాళం పెట్టడానికి ఇట్లాగా ఒక షట్టర్ ఉంటుంది అనమాట. దీని పైకి లేపాలి సింపుల్గా. వెయిట్ కూడా ఇంచుమించు ముక్కాలు కేజీ ఉంది. చూడండి ఎంత స్ట్రాంగ్గా ఉందో. టెన్ లెవర్స్ ఉంటాయి దీంట్లో. ఇది ఒక హుక్ కేసు మనం నిలబడి లాగినా కూడా రాదు, చాలా స్ట్రాంగ్గా ఉంది. అప్పటి కాలం చూడండి, నూట ఇరవై ఐదు సంవత్సరాలైనా చెక్కు చెదరకుండా ఇప్పటికీ ఎట్లాగే ఎంత షైనీస్గా ఉంది చూడండి, స్ట్రాంగ్గా ఉందో. హానెస్ట్ కంపెనీ టెన్ లెవర్స్. కావాలంటే మీరు చూడండి, ఇది నెట్లో కూడా మీరు కొట్టి చూడండి. ఈ టైప్ ఆఫ్ తాళం బుర్ర పంతొమ్మిది వందల సంవత్సరం నాటిది. కావాలంటే కూడా మీరు కూడా గూగుల్లో ఒకసారి చెక్ చేసి చూడండి. నూట ఇరవై ఐదు సంవత్సరం కాలం నాటిది ప్రజెంట్ మన దగ్గర ఉంది. ఇటువంటి తాళం బుర్రలు మీ పెద్దవాళ్ళ కాలం నుంచి వచ్చి మీ ఇంట్లో కూడా ఉంటే నాకు కామెంట్లో తెలపండి. ఓకే ఫ్రెండ్స్, మరొక పాతతరం కాలం నాటి వస్తువుతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.